అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ రాష్ట్ర పునర్నిర్మాణానికి పునాదిలా ఉంది. అదేవిధంగా ప్రజల ఆకాంక్షలకి అనుగుణంగా బడ్జెట్ ఉంది అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గత వైసీపీ పాలనలో చేసిన విధ్వంసాల నుంచి వ్యవస్థల్ని పునరుద్ధరించే దిశగా అనేక సవాళ్లను, సంక్లిష్ట పరిస్థితులను అధిగమించి వాళ్ళ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే దిశగా బడ్జెట్ ఇవాళ కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున ప్రవేశపెట్టడం జరిగింది. దానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, మరోపక్క ఆర్థిక శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా. గత ప్రభుత్వ హయాంలో ఎస్టీల సంక్షేమం కోసం కానీ, ఎస్సీల సంక్షేమం కోసం కానీ, బీసీల సంక్షేమం కోసం కానీ ఎటువంటి నిధులు కేటాయించిన పరిస్థితి నుంచి ఇవాళ ప్రతి వర్గానికి వారి వారి అభ్యున్నతి కోసం నిధులు కేటాయించిన పరిస్థితి ఈ బడ్జెట్లో చూసాం. అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే దుర్మార్గపు పన్నులు కొన్ని వేసిందో, ఉదాహరణకు చెత్త పన్ను, అటువంటి పన్నులను తొలగిస్తూ ఇవాళ అభివృద్ధి వికేంద్రీకరణకి ప్రాధాన్యత ఇచ్చేలాగా ఈ బడ్జెట్ను రూపొందించడమే కాకుండా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, రైతులు, మహిళల కొనుగోలు బడ్జెట్ని రూపొందించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే సూపర్ సిక్స్లో మేనిఫెస్టోలో ఉన్న కార్యక్రమాల అమలుకు కూడా ప్రాధాన్యతనివ్వడం జరిగింది. మరి ఏదైతే బడ్జెట్లో అన్నదాత సుఖీభవ కోసం నిధులు కేటాయించడం జరిగింది, అదేవిధంగా దీపం టూ పథకానికి రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కోసం ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించడం జరిగింది. తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించడం జరిగింది. ఈ విధంగా సూపర్ సిక్స్ అమల్లో భాగంగా ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం ఇప్పటికే పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికోసం ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించడం జరిగింది. ఈ విధంగా సూపర్ సిక్స్ చెప్పిన కార్యక్రమాలని దశల వారీగా అమలు చేయడం కోసం ఈ కార్యక్రమాలకి బడ్జెట్లో కేటాయింపులు జరిగాయి. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు సూపర్ సిక్స్ను వదిలిపెట్టారని.
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ హయాంలో వారు నవరత్నాల కోసం ఎప్పుడైనా ఈ విధంగా కేటాయింపులు బడ్జెట్లో చేశారా అని ప్రశ్నిస్తూ ఉన్నా. ఇవాళ సూపర్ సిక్స్ కోసం ఒక ప్రాతిపదికన బడ్జెట్లో నిధులు కేటాయిస్తూ ఇవాళ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మిగిలిన కార్యక్రమాలు కూడా తొందరలోనే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. వాటికి కూడా ప్రొవిజన్స్ పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని వర్గాల్ని, అన్ని వర్గాల ప్రజల్ని, ముఖ్యంగా వ్యవసాయ రంగం, వ్యవసాయ రంగాన్ని ఆదుకునే దిశగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. నలభై ఎనిమిది వేల కోట్లతో వ్యవసాయ బడ్జెట్ను కూడా నిన్నటి రోజున ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే బడ్జెట్గా, Swarnandhra two thousand forty seven సాధించే దిశగా ఈ బడ్జెట్ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.